రంగారెడ్డి జిల్లాలో భారీగా లంచం తీసుకుంటూ జాయింట్ కలెక్టర్, సీనియర్ అసిస్టెంట్ అవినీతి నిరోధక శాఖ అధికారులకు చిక్కారు. జక్కిడి ముత్యారెడ్డి ఇచ్చిన ఫిర్యాదుతో రంగంలోకి దిగిన ACB ట్రాప్ చేసి joint collector Bhupal Reddy, senior assistant Madhumohan రెడ్డిని అరెస్టు చేసింది. ధరణి నిషేధిత జాబితాలోంచి 14 గుంటల భూమిని తొలగించేందుకు బాధితుడి నుంచి 8 లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. సీనియర్ అసిస్టెంట్ మధుమోహన్ రెడ్డి బాధితుడి నుంచి కారులో డబ్బు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకోవడంతో జాయింట్ కలెక్టర్ ఆదేశాల మేరకే తీసుకున్నట్లు వెల్లడించారు. అక్కడికక్కడే నిందితుడితో జాయింట్ కలెక్టర్కు ఏసీబీ అధికారులు ఫోన్ చేయించగా పెద్ద అంబర్పేట ఓఆర్ఆర్ వద్దకు తీసుకురావాలని వెల్లడించారు. మదన్ మోహన్ డబ్బులు ఇస్తుండగా జాయింట్ కలెక్టర్ను రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. మరోవైపు నాగోల్లోని జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డి ఇంట్లో సోదాలు చేసి 16 లక్షల నగదు, కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నారు.